అపవాది వాని దూతల కోసం దేవుడు చేసిన లోకం ఆత్మల లోకం అంధకార లోకం అందరినీ ఆకర్షించే లోకం పాపులను శిక్షించే లోకం మృతుల లోకం మూడవ లోకం అదే అదే పాతాళ లోకం పాతాళ లోకం. అందులో ఉంది ఆరని అగ్ని తీరని బాధ తరగని ఆగని శోకం అనుభవించాలి పటపటమని పళ్ళు కొరుకుతూ నరక వేదన ఏడుపు వేదన.
పాతాళం ఆరని అగ్ని.
పాతాళం పాపం చేసిన ప్రతి ఒక్కరిని పట్టుకొనును. రాజ్యాల నేలిన రాజులేమి, యుద్ధాలు చేసిన శూరులేమి, సామాన్యులైనా సంపన్నులైనా అందులో అందరూ సమానమే. అది నోరు తెరిచి ప్రతి ఒక్కరిని మృంగుచు ప్రేతలను రేపుచున్నది.
అరుపులతో కేకలతో అల్లాడుతూ లెక్కించలేని కాలంలో వర్ణించలేని బాధతో తీరని దాహంతో వేదనలో దుఃఖంతో మారు మనసు పొందిన విడువనిది ఎడబాయనిది ప్రేమకి చోటు లేనిది సహాయం నోచుకోలేనిది జాలి దయా కనికరం లేనిది కఠినమైనది కర్కశమైనది అతి భయంకర లోకం అదే అదే అపవాది భయపడే లోకం Paathaala Lokam, Paathaala Lokam, Paathaala Lokam, Paathaala Lokam. దెయ్యమంటే నీకు భయం, పాతాళమంటే దెయ్యాలకే భయం. మరి పాతాళానికి ఏదంటే భయమో తెలుసా? క్రీస్తు రాజ్యంలో రాజులై ఏర్పరచబడిన వంశమై యాజకులై దేవుని సొత్తైన ప్రజలునై పరిశుద్ధ రాజ్య నివాసులై క్రీస్తు సువార్తను ప్రకటించుచు కొందరిని అగ్ని నుండి రక్షించుచున్నది. ఆ సంఘమే విశ్వవ్యాప్తమై విస్తరిస్తూ హద్దులు ఎల్లలు లేనిదై అంతము భయము లేనిదై ధైర్యం వహించి కొట్టినా తిట్టినా ప్రాణాలు తీసినా ఆగనిది. ప్రేమ కనికరం గలదై నీతి న్యాయం ఉన్నదై సత్యం ధర్మం ధరించినదై క్రీస్తు రక్తంతో కొనబడిన నిజ దేవుని రాజ్యం అదే అదే పాతాళమే భయపడే సంఘం క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘం, నిజ క్రీస్తు సంఘం. ఆ సంఘం ఎదుట పాతాళ ద్వారములు నిలువనేరవు. ఇంత విలువైనది క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘం.